Iconic star Allu Arjun గారు రీసెంట్ టైంలో ఒక ఈవెంట్ చేశారు కదా పుష్ప టూకి సంబంధించి హైదరాబాద్లో యూసుఫ్గూడలో. సో ఇక్కడ అయితే భారీగా సెట్ చేసేసారు. సో మొత్తానికి అయితే ఫ్యాన్స్ కూడా ఇక్కడ పాట్నాకు మించి తెలుగు వాళ్ళ సత్తా మాత్రం ఖచ్చితంగా చాటి చూపించడానికి నిదర్శనంగా నిలబడింది ఈ యూసుఫ్ కూడా చేరిన దాదాపుగా ఈ ఫంక్షన్లో. అదేవిధంగా సుమా యాంకర్ గారు అయితే చేశారు. సో మొత్తానికి అయితే ఇక్కడ పెద్ద పెద్ద అధిరథ మహారథులు అయితే దర్శనమిచ్చారు. సో మనం చూసుకుంటే ఇక్కడ పుష్ప గాడి రూల్స్కి సంబంధించి అన్న స్వాగు, స్టైలు, మేనరిజం అసలు అసలు ఇక అసలు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక పాన్ ఇండియా స్టార్కి ఎటువంటి క్వాలిటీస్ ఉండాలో అంతకంటే ఎక్కువనే ఉన్నాయి అని చెప్పాల్సిందే. సో అదేవిధంగా అన్న రచ్చరచ్చ మామూలుగా లేదు. అదేవిధంగా ఈ ఈవెంట్కి అతిపెద్ద బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ అంటే మామూలు కాదు, పాన్ వరల్డ్ డైరెక్టర్ మన ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ ఫంక్షన్కి ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మాట్లాడిన ఒక చిన్ని చిన్ని స్పీచ్ గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అసలు విషయం మ్యాటర్ ఏంటంటే పుష్ప గాడి రూల్స్ సంబంధించి షూటింగ్ జరుగుతుందంట. అక్కడికైతే మన ఎస్ఎస్ రాజమౌళి గారు వెళ్ళడం జరిగింది. సో జస్ట్ చూస్తారా సార్ అని చెప్పి కొన్ని ఇన్సిడెంట్స్ సంబంధించి ఎడిటింగ్ వర్క్స్ ఉంటే అక్కడ చూపించారంట. పోయి పోయి డైరెక్ట్గా అల్లు అర్జున్ అన్న ఇంట్రొడక్షన్ సీన్ చూసారంట. భయ్యా తగలబడిపోతాయి థియేటర్స్ ఈ రేంజ్లో ఉంది అని చెప్పి ఆయన్నే ఒక డైరెక్టరు ఒక హీరోని పొగిడాడంటే చూసుకోండి మరి ఈ సినిమా ఏ రేంజ్లో బ్లాక్ బస్టర్ కాదు, అంతకు డబల్ అంటే అంతకు మించి ఏమైనా మాటలు లేవు చెప్పాలని నాకైతే అసలు మీ ఇమాజిన్కి వదిలేస్తున్నాను. అలా హిట్ అవుతుందని చెప్పేసి అల్లు రాగు అల్లు అర్జున్ గారి గురించి మన రాజమౌళి గారు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఒకటే ఫ్రేమ్లో మనమైతే దర్శనం ఇచ్చేశారు ముగ్గురు అతిరథ మహారథులు తెలుసు కదా, ఎస్ఎస్ రాజమౌళి గారు, అల్లు అర్జున్ గారు, అదేవిధంగా మన పుష్ప టూ సినిమాకి సంబంధించి డైరెక్టర్ మన సుకుమార్ గారు కూడా ఈ ఫ్రేమ్లో ఉండడం జరిగింది. సో ఒకటే ఫ్రేమ్లో మూడు వేల కోట్లకు సంబంధించిన వీరులు ఉన్నారు ఒక్కటే ఫ్రేమ్లో చూసుకోండి. ఇక చూసుకుంటే మామూలు ఉండదు. సో వీళ్ళు గాన ఇండస్ట్రీని ఏ రేంజ్ తీసుకుపోయారో తీసుకోండి. మళ్ళీ ఒకరు ఎస్ఎస్ రాజమౌళి గారు ఇండస్ట్రీని మొత్తం ప్యాన్ వాళ్ళు సృష్టించేశారు. ఇంకొకరు ఎస్ఎస్ రాజమౌళి గారికి సంబంధించి మనకు దాదాపుగా అయితే సుకుమార్ గారు, ఈయనైతే పుష్పతో మొత్తం వరల్డ్ని ఊపేస్తున్నారు. ఇంకా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు నేషనల్ అవార్డు విన్నర్ అయ్యారు. సో ఈ ముగ్గురు తెలుగు జాతి యొక్క సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఖ్యాతిని మొత్తం దేశాల నుంచి వరల్డ్ వైడ్గా పాకించేశారు. సో అదేవిధంగా ఈరోజు వచ్చిన ఒక చిన్ని పోస్టర్ చూస్తుంటే థియేటర్ తగలబడిపోతాయి భయ్య. అస్సలు ఆ మాసి పోస్టర్ ఏంది, ఆ చీర కట్టుతో ఉన్నాడు అల్లు అర్జున్ అన్న, మ్యాథ్స్ ర్యాంపేజ్ బా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అల్లు అర్జున్ గారి కోసం స్టేజ్ పైన మాట్లాడుతుంటే ఫ్యాన్స్ అయితే అంత టైట్ పొజిషన్లో ఉన్నా కూడా సెక్యూరిటీ ఒక ఫ్యాన్ బాయ్ వచ్చి అన్న సెల్ఫీ కోసం వచ్చి తగలపడిపోయాడంటే అసలు కాళ్ళు పట్టుకుని అబ్బా అన్న అన్నప్పుడు I love my army అప్పుడు కూడా కోపడలేదు. అది అల్లు అర్జున్ గారి రేంజ్ అంటే నాకు అర్థమైపోయింది, అన్న చాలా మంచోడు. సో అదేవిధంగా day one collections Pushpa world వైడ్గా ఎంత కోట్లు కొడుతుంది కామెంట్ చేయండి. నేనైతే మూడు వందల కోట్లు అనుకుంటున్నాను, మీరు ఎన్ని వేల కోట్లు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎన్ని వందల కోట్లు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.